సాయంకాలం దీపారాధన నియమం. అసలు సాయంకాలమనే కాదండి, ఉదయకాలం దీపారాధన, సాయంకాలం దీపారాధనకి కూడా కొన్ని నియమాలు కామన్గా ఉన్నాయి. మనకి నిత్యంలో దీపారాధన చేసి అర్చన చేసేటువంటి అంశాల్లో దేవతార్చన ప్రారంభం చేయంగానే దీపారాధన చేసే అలవాటు ఉంది. అయితే షోడశోపచార పూజల్లో అభిషేకం తర్వాత దీపారాధన వస్తుంది కాబట్టి ధూపదీప నైవేద్యాలు చివరిలో వస్తాయి కాబట్టి కొంతమంది ఆ సమయంలో చేసేవాళ్ళు ఉన్నారు వరుస క్రమంలో. అయితే ప్రారంభంలోనే దీపారాధన చేసి చేయడం అనేది సత్సాంప్రదాయం. దీపారాధనతోనే అర్చన ప్రారంభం చేయాలని. ఈ ప్రాతకాలంలో సూర్యోదయానికి దగ్గరలో, ఎంత దగ్గరలో అయితే అంత దగ్గరలో వీలైన విధంగా ఎంతో కొంత అర్చన స్వామివారికి నిన్నటి రోజు పూలు తీసేసి ఇవాళ రోజు మళ్ళీ కొత్తగా ఏదో ఒక పూలు పెట్టి అర్చన తర్వాత చేసుకోండి, దీపారాధన చేసి నివేదన పెట్టడం అనేది ఆ తర్వాత ఇంట్లో ఎవరైనా భోజనం చేయాలనేది మొదటి నుంచి మనకు నియమంగా నడుస్తోంది. అది స్కూల్, కాలేజీలు, ట్యూషన్లు స్టార్ట్ అయిన రోజుల్లో సుమారు 40-50 ఏళ్ల క్రితం పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్నే తినేసి వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు రావడం లేట్ అవుతుంది, వాళ్ళకి ఇవ్వడం కుదరదు అనే ఉద్దేశంతో పూజ తర్వాత చేసుకుంటూ అనేది ఒక వసతి కోసం అని చెప్పి వాళ్ళు ఏర్పాట్లు మార్పు చేసుకున్నారు. అది వాళ్ళ ఆచారం అయిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే ఇంట్లో ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం చేసిన తర్వాత పొద్దున్నే సూర్యోదయానికి ముందులా స్నానం చేసేసి సంధ్యావందనం కార్యక్రమాలను పూర్తి చేసుకుని సూర్యోదయానికల్లా దేవుడి మందిరంలో ఉన్నట్టు పూలు తీసేయడం అనేది చాలా అవసరం. మీరు సాయంకాలం దీపారాధన గురించి అడిగారు, కానీ ప్రాతకాలంలో కూడా సూర్యోదయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసేసి ఏదో ఒకటి పదార్థం, పంచదారో లేకపోతే బెల్లం ముక్కో, లేకపోతే కాస్త పెసరపప్పు నైవేద్యం పెట్టో, నానబెట్టి నైవేద్యం పెట్టడం, లేదా ఒక పండు నైవేద్యం పెట్టడం చేయాలి దేవుడికి. చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు తినాలనేది మొదటి నుంచి అసలు ప్రాకృతంగా మనకున్న ధర్మం అనమాట. అవసరాల రీత్యా కొన్ని తీసుకున్న మార్పుల్ని అది శాస్త్రీయం చేసేస్తారు ఇప్పుడు మన వాళ్ళు. యాక్చువల్ అది పద్ధతి కాదు. ఇంకా తర్వాత లేదు పిల్లలే స్కూల్కి వెళ్తే క్యారేజీ పట్టుకెళ్ళాలి, పిల్లల కోసం ఉండే అన్నమే స్నానం చేసి ఉండాలి కదా, స్నానం చేయకుండా వండడం తప్పు కదా. ఆ వండిన పదార్థం దేవుడు నివేదన చేసేయడం, పిల్లలకి వండిన పదార్థం నివేదన చేసేసి వాళ్ళకి క్యారేజీ బాక్సులు సర్దిచ్చేసి పంపించేసి మేము స్కూల్కి పంపించాలని పిల్లల్ని కుదరదనే వాళ్ళారు. ఇంట్లో వండిన ప్రతి పదార్థాన్ని దేవుడు నివేదన చేయాలి. పిల్లలకు కూడా అట్లాగా మనం భగవన్నామం చేస్తూ వంట చేసి నివేదన చేస్తే ఆ పదార్థం ప్రసాదంగా మారుతుంది. తిన్న పిల్లలకి విద్యా వ్యాసంగం పెరగడం, సద్బుద్ధులు రావడం జరుగుతాయి. కాబట్టి అటువంటి అలవాటు ఒకటి. అలాగే సాయంకాలం సమయంలో కూడా ఎప్పటిలోపు దీపారాధన చేయాలనేది అందరికీ అనుమానం ఉంటుంది. సాయం సంధ్య 1 గంట 12 నిమిషాలు సూర్యాస్తమయం దగ్గర. ఇప్పుడు ఏమని చెప్పుకుంటున్నాం పంచాంగంలో 5:48 సూర్యాస్తమయం చెప్పుకుంటున్నాం. అక్కడి నుంచి సంధ్యాకాలం 1 గంట 12 నిమిషాలు. ఆ సంధ్యాకాలంలోనే దీపారాధన చేయాలి. ప్రదోషం 2 గంటల 24 నిమిషాలు. కుదరని పక్షంలో కొంచెం అటు ఇటుగా చేయొచ్చు, కానీ ఉద్యోగరీత్యా బయట 10 దాకా తిరిగి వచ్చాం కదా, అప్పుడు ఇంకా స్నానం చేసి వంట చేస్తా దీపారాధన చేస్తాను అనేటువంటి సందర్భంగా మాట్లాడకూడదు. దీపారాధనకి సంధ్యాకాలంలో చేసే దీపారాధనకి విశేషం ఉంది. అయితే ఈ మాట అయితే అసలు పూర్తిగా ఇంట్లో దీపారాధన చేసే అలవాటు మంచి అలవాటు, అది మానేస్తారు చాలామంది. ఇంకా మీకు ఉద్యోగరీత్యా కుదరదు కాబట్టి బయట ఎక్కడైనా తిరిగి వస్తే ఒకవేళ ఆ టైంకే ఇంకా స్నానం చేసి అప్పుడే చేస్తాను అంటే ఈ లోపుగా సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో వాళ్ళు భోజనాలు చేసేస్తారే. సంధ్యాకాలంలో మాత్రం తినకూడదు, పడుకోకూడదు, మరి ఇట్లాంటి నియమాలు కొన్ని ఉన్నాయి. మరి ఆ సందర్భంలో మరి స్నానం చేసి ఏం చేయాలంటే స్నానం చేసి దీపారాధన చేసుకోవడం పెట్టారు. నువ్వు రాత్రి 10 దాకా ఉద్యోగరీత్యా డ్యూటీ అయిన తర్వాత ఇంటికి వచ్చేప్పుడు దీపారాధన చేస్తానంటే ఈ లోపు ఇంట్లో భోజనాలు యాక్టివిటీ నడిచిపోతూ ఉంటాయి. మరి సంధ్యాకాలం అవగానే దీపారాధన లేకుండా భోజనాలు చేయకూడదు. మరి ఇంక దీపారాధన మన భోజనాలు అయిపోయినాయంటే మన డైలీ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని మనం ఇంకా రెస్ట్లో పొజిషన్లోకి వెళ్ళి నిద్రపోవడానికి రెడీ అయిపోతున్నాం. అట్లాంటి టైంలో మళ్ళీ దేవుడి దగ్గర అర్చన ప్రారంభం చేయడం ఏంటి? అందుకోసం ఎప్పుడు పడితే అప్పుడు అర్చనలు చేయకూడదు. అందుకోసం మన వాళ్ళు యూనిఫామ్గా అందరికీ ఒకటే నియమం పెట్టారు, సంధ్యా సమయానికి దీపారాధన చేయడం. ఇంట్లో ఎవరుంటే వాళ్ళే దీపారాధన చేయడం తప్పదు. ఇంకా ఇంట్లో ఎవరు ఉండరు, ఎవరు ఉండరున్నప్పుడు అందరూ ఇంటికి ఎప్పుడు చేరితే అప్పుడే, స్కూల్ నుంచి కాలేజ్ నుంచి ఆఫీస్ నుంచి ఎప్పుడు ఎవరు చేరితే వాళ్ళు మొదట్లో స్నానం చేసి దీపారాధన చేయడం. అది దీపారాధన చేశాక సాయం సమయంలో కూడా దీపారాధన చేసిన తర్వాతే మనం భోజనం చేయడం లాంటిది కానీ పలహారం చేయడం కానీ పెట్టుకోవాలి. మనం తినేసేసి తర్వాత ఇంట్లో యజమాని ఎప్పుడో వచ్చి దీపారాధన చేస్తానని తప్పు. కాబట్టి సాయంకాల సమయంలో సూర్యాస్తమయం దగ్గర నుంచి రోజు పేపర్లో కానీ లేకపోతే ఫోన్లో కూడా దొరుకుతుంది సూర్యాస్తమయం కానీ ఏ ఊరికి ఆ ఊరు, ఆ సూర్యాస్తమయం దగ్గర నుంచి గంట 12 నిమిషాల వ్యవధిలో మాత్రమే దీపారాధన చేయాలి. నాకు కుదరదండి ఉద్యోగరీత్యా బయట తిరిగి వస్తున్నాను అన్నప్పుడు ఇంట్లో ఎవరు తినకుండా ఉండడం, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బయట ఎక్కడ ఉన్నాం కదా ఎక్కడ తినేసి మళ్ళీ ఇంటికి రావడం కూడా కుదరదు. తినకుండానే ఉండాలి. ఇంటికి వచ్చి దీపారాధన చేసిన తర్వాత తినాలి. అది 10 అవచ్చు 9 అవచ్చు మీ ఇష్టం. అప్పుడు మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ సూర్యాస్తమయానికి తప్పనిసరిగా ఇంట్లో ఎవరో ఒకరు ఉండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చారంటే వాళ్ళ చేత దీపారాధన చేయించడం అలవాటు చేయించాలి. లేదా ఇంట్లో ఆడవాళ్ళు వచ్చారు వాళ్ళ చేత చేయించడం, మగవాళ్ళు ఉన్నారు వాళ్ళ చేత చేయించడం, ఎవరుంటే వాళ్ళు దీపారాధన చేసేసి ఆ తర్వాత ఇంట్లో భోజనం యాక్టివిటీ చేసుకోవచ్చు. ఇది ఆ సాయంకాలం దీపారాధన సమయానికి ఉన్నటువంటి నియమాలు. అంతేగాని నేను 10 దాకా తిరిగి వచ్చా కాబట్టి ఈ లోపు ఇంట్లో వాళ్ళందరూ భోజనాలు చేసేసి పడుకుంటారు, నేను అప్పుడు దీపారాధన చేస్తాను, నేను అర్చన చేస్తాను అంటే మాత్రం కుదరదు. అలా చేయకూడదు, అది తప్పు. ప్రాతకాలంలో అయినా సాయంకాలం సరే దేవుడి దగ్గర దీపారాధన అయిన తర్వాత మనం ఏదో ఒక పదార్థాన్ని దేవుడికి నైవేద్యం చూపించేసి ఇంట్లో వాళ్ళు తినడం అనేది చాలా మంచి పని, ఉత్తమమైన పని. దానికి అలవాటు పడండి. స్వస్తి.